Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది ములక్కాయ మసాలా కర్రీ. దానికి ఏమేం కావాలో ఎలా చేయాలో చూపిస్తారండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.
చూడండి, ములక్కాయ మసాలా కర్రీకి ఏం కావాలి, ములక్కాయలు మెయిన్. ఇవి 2 కాయలు తాజాగా ఉన్నాయి. మా ఇంటికాడ ములక్కాయ చెట్టుకి కాసినాయి అనమాట. కాయ ఎంత అంటే 10 రూపాయలు ఉంది, పర్వాలేదు అయినా కూడా, ఎందుకంటే ఆర్గానిక్ కదా, ఆర్గానిక్ కాయలు మంచి అని 2 కాయలు తీసుకున్నాను. ఇరిసాలే ఫ్రిడ్జ్లో పెడతాకి. చూడండి, 3 ఉల్లిపాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయలు 3, బాగా పండిన టమాటాలు 2, 2 లేదా 3 వేసుకోవచ్చు గ్రేవీ కోసం. తర్వాత వీటిని ఇగో 4 జీడిపప్పులు, అదేలే ఇది జీడిపప్పుగా ఉంది, బద్దలు ఉంటాయి కదా, బద్దలు వచ్చేటప్పటికి ఒక 7-8 బద్దలు వేసుకోండి సరిపోద్ది. ఇగో చెక్క ఒక ఇంచు ముక్క అనమాట. చూసారు గిన్నెలో, ఈ వీడియోలో ఇది కనబడతలేదు, నా చేతి మీద చూపిస్తున్నా కానీ. చెక్క, లవంగ, యాలక్కాయలు, 1 స్పూన్ ధనియాలు, ఇగో ఒక 2 స్పూన్లు సుమారుగా పల్లీలు, ఇంతవరకు మసాలాకు అనమాట. ఇప్పుడు ఈ మసాలాకు కావాల్సింది మనం ఏం చేసుకుందాం, ఈ మన పెళ్ళిళ్ళల్లో వాటిల్లో మనకి కూర గుజ్జు కూర వేస్తే ఎలా వండాడా ఎలా వండాడు అబ్బా అని అనుకుంటాం కదా. ఇదిగో ఇలా వండుకోండి, మనకి పెళ్ళిళ్ళు వేసే కూర కంటే మంచి రుచి వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇది ఒక్కసారి వండి పెట్టారంటే ములక్కాయ తిన్నోళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ ఇదే వండి పెట్టమంటారనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. పల్లీలు ముందే ఎందుకు వేసానంటే పల్లీలు టైం పడుతుంది ఏగుతాకి, అందుకే పల్లీలు ముందు వేసాను అనమాట ఏగుతాకి. పల్లీలు కొంచెం ఏగిన తర్వాత మనం తర్వాత ధనియాలు వేసుకుందాం. 1 స్పూన్ ధనియాలు, 2 ములక్కాయలకి నేను చెప్పేది, మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. అయినా ఎక్కువ వేసుకుంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది. మీరు కొంచెం ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీలు అయితే ఒక 4, 8 మంది, 6 అలా ఉంటారు కదా, వాళ్ళు దీనికి డబుల్ వేసుకోండి, గ్రేవీ ఎక్కువ వస్తుంది. యాలక్కాయలు, చెక్క, లవంగాయలు, 2 చెక్క ముక్కలు, 4 లవంగాయలు, 2 యాలక్కాయలు వేసుకున్నాను. స్టవ్ కట్టేసేసుకున్నాం. ఇది చల్లారనిద్దాం, ఈలోపు అవి ముక్కలు కోసేసుకోవచ్చు. మర్చిపోయాను, కొబ్బరి ముక్క, కొంచెం కొబ్బరి, చిన్న చిన్ని 4 ముక్కలు ఎండు కొబ్బరి.
మీకు చూపిస్తాం, మర్చిపోయాను. ఎండు కొబ్బరి కొద్దిగా వేసుకోండి, గ్రేవీ కోసం ఇదంతా బాగుంటుంది. మళ్ళీ స్టవ్ వెలిగేయాల్సి వచ్చిందనమాట. కొబ్బరి కొద్దిగా ఆగాలి కదా. ఇప్పుడు కట్టేసుకుందాం. ఇవి చల్లారుతూ ఉంటాయి. చల్లారిపోయినాయి మిక్సీ పట్టేసుకుందాం. బాండీ పెట్టుకొని పొయ్యి మీద బాండి కాగానే నూనె వేసుకుందాం. ఎక్కువ పట్టదు నూనె దీనికి. ఎక్కువ వేసుకుంటే పైన తేటగా కనపడుద్ది. ఇప్పుడు డాక్టర్లు నూనె ఎక్కువ వేయొద్దు అంటున్నారు కదా, అందుకే నేను ప్రతి కూరలో కూడా నూనె తేలేదట్టు వేయను. మీరు చూస్తూ ఉంటారు కదా, కొద్దిగా వేసుకుంటాను, 2 స్పూన్లు నూనె వేసుకుంటాను అన్నమాట. నూనె కాగనిచ్చేసేసి మనం కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, 2 పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు ఏగనిచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ కూడా బాగా ఏగనిద్దాం. ఇది మనం రైస్లో బాగుంటుంది, బిర్యానీలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది. మీరు ఏ దేంట్లో వేసుకున్నా కూడా అసలు ఏమా టేస్ట్ అద్దరిపోద్ది అనమాట. మీరు ఒక్కసారి వండి చూడండి, ఎప్పుడు వండని వాళ్ళు ఇలా ఈ మసాలా కర్రీతో బ్రహ్మాండంగా ఉంటుంది. పల్లీలు తిన్నవాళ్ళు గసగసాలు వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. గ్రేవీకి గసగసాలు వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు. మాకు గసగసాలు తినడం ఈయన, అందుకు పల్లీలు వేసా. ఉల్లిపాయ మాత్రం బాగా మగ్గనేయండి. బాగా మగ్గనిచ్చి ములక్కాయ ముక్కలు, ములక్కాయ కూడా నూనెలో బాగా మగ్గనివ్వాలన్నమాట. బాగా కలుపుకొని మగ్గనిచ్చుకోవాలి ములక్కాయ. ములక్కాయ నూనెలో మగ్గితే మంచి టేస్ట్ వస్తుంది. ఒక అర స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందాం. కలుపుతూనే ఉంటుంది మొత్తం ముక్కంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మా ఇంట్లో మామూలుగా ములక్కాయ టమాటా పులుసు వేస్తే పెద్దగా సేల్ అవ్వదు, పెద్దగా తినడు ఈయన. ఈ కూర వండితే లొట్టలు వేసుకొని తిన్నాడు అనమాట. 2 నిమిషాలు మగ్గనిచ్చి మూత తీసేద్దాం. సరే, ములక్కాయ మగ్గింది చూసారా? 2 నిమిషాలు ఉంచుకుంటే మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గిపోద్ది అనమాట.
దీనివల్ల ఒక్కసారి కలుపుకొని మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు మనం. ఉల్లిపాయ ములక్కాయ మగ్గుతుంటే మంచి వాసన వస్తుంది అబ్బా, ఇల్లంతా వాసనే, మంచి గుమగుమ వాసన. ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసుకోండి, లేదంటే కచ్చాబచ్చగా ఇంట్లో మామూలుగా చిన్న రోల్లో దంచేసేసుకోండి. నేను తురివేసేసేసాను ఆ కూతంత, దానికి మళ్ళీ మిక్సీ పెట్టి ఇదంతా గోల ఎందుకని కొంచెం తురివేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ తురిమేసి వేసా ఒక స్పూను. ఆప్షన్ ఇది పెద్ద వేయాలని ఏమీ లేదు, కానీ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే బాగుంటుందని. ఇప్పుడు మనం సాల్ట్ కారం వేసుకుందాం. కూర వండుతూనే ఉంటుంది రుచి అంతా కూడా. కారం పచ్చిమిరపకాయలు వేసాం కదా, అందుకే ఒక స్పూన్ కారం వేసుకున్నాం. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఘాటు వచ్చేసి తినలేరు. సాల్ట్ ఒక స్పూన్ సాల్ట్ చాలపోతే తర్వాత కలుపుకోవచ్చు. ఎక్కువ సాల్ట్ వేసామనుకో ములక్కాయ పీల్చేసుకొని కూరకి సాల్ట్ తగలదు, అప్పుడు చప్పగా అనిపిస్తుంది. అందుకే ముందు తక్కువ వేసుకున్నాం అనుకో అంత సరిపోద్ది. చాలపోతే మళ్ళీ లాస్ట్లో కొద్దిగా కలుపుకోవచ్చు మనం. తినేటప్పుడైనా చాలపోతే కొంచెం కలుపుకోవచ్చు. ఆయన మంత్రులు సత్యనారాయణ గారు చెప్తారు, కూర దించే ముందు ఉప్పు వేసుకోండి, అప్పుడు కూరలోకి సరిపోద్ది. మీరు అంత పులుసు పోసి అంత చింతపండు వేసి ఉప్పు వేసుకుంటే మీకు ఉప్పు సరిపోదు, చాలా పడద్దు అంటున్నాడు ఆయన. ఇప్పుడు టమాటా మనం మసాలా వేసుకున్నాం కదా, ఆ మసాలా గ్రేవీ అనమాట అదంతా. దాన్ని కూడా కలుపుకున్నాక టమాటా గ్రేవీ వేసుకుందాం. కలుపుతానే ఉండాలి, అన్నిటికీ పట్టేటట్టు కలుపు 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 అని కలుపుతానే ఉండాలన్నమాట. టమాటా గ్రేవీ వేసేసుకుందాం. మిక్సీ పట్టేసుకున్న టమాటా, పండిపోయిన టమాటా ఆ కలర్ వస్తుంది అనమాట. చూసారా భలే ఉంది కదా. దీన్ని కూడా కలుపుకుందాం వేసి. దీన్ని కూడా కలిపి మొత్తం ఆ నూనె అంటేటట్టుగా అనమాట. నూనె చూసారా పైకి తేలుతుంది, ఉడుకుతుంది కదా, తేలుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఈలోపు ఆ మిక్సీ గిన్నె కడిగేసుకొని, ఆ మసాలా పట్టుకున్న గిన్నె ఉంది కదా అది కూడా కడిగేసుకొని నీళ్ళు రెడీ చేసుకుందాం.
ఎందుకు ఊరికే మనం కడిగి పారబోయాలి, దాన్ని మంచినీళ్ళతో కడుక్కొని దీంట్లో పోసుకున్నాం అనుకో గ్రేవీ వస్తుంది. నూనె తేలుతుంది చూసారా, అదిగో పోసిన నూనె కతికతి తేలుతుంది. కొంచెం అడిగంటింది కానీ ఏమవ్వదు. ఇప్పుడు మనం దీనికి కావాల్సినంత ఎసరు పోసుకునేటప్పటికి ఆ అడుగు ఊడొచ్చేసేస్తుంది మొత్తం. ఎసరు పోసేద్దాం. ఒక గ్లాస్ పోసాను, ఒక గ్లాసున్నర దాకా పోసుకోవచ్చు. ములక్కాయ ఉడకాలి కదా, ములక్కాయ ఉడికేదాకా ఎసరు ఒక గ్లాసున్నర పోసుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్క అర గ్లాసు పోద్దాం. అన్నీ రెడీగా పెట్టుకోవాలి. చూడండి, ఒక అర గ్లాస్ పోసాం. ఇప్పుడు కలిపేసేద్దాం మొత్తం. అలా కలుపుతూ ఉంటే అడుగు అంటింది కదా, అది కూడా పైకి వచ్చేసేస్తుంది. బాండీకి చూసారా నూనె ఎలా అంటుతుందో. ఇది చాలా బరువు ఉంటుంది ఈ బాండీ. అడుగున మందంగా ప్లేట్ వేసాడు, డైరెక్ట్గా వేడి తగలకుండా. మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేద్దాం మనం. 5 నిమిషాలు వదిలేసామనుకో దగ్గరికి వచ్చేస్తుంది. చూసారా, దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇలా ఇలా కట్టేసుకోవచ్చు. మాకు ఇంత గ్రేవీ అనవసరం, ఇంకొంచెం మగ్గనిస్తాను నేను, ఎందుకంటే మాకు అంత గ్రేవీ అనవసరం, ఇద్దరు మనుషులుగా కదా. భలే రుచిగా ఉంది. పిల్లలు కూడా దగ్గర ఉండరు, మాకు దూరంగా ఉంటారు పిల్లలు, ఇక్కడ పంపిస్తాకైనా. అందుకు ఇంకా నేను ఎక్కువగా గ్రేవీ ఉంచను, దగ్గరగా పెట్టేస్తాను. చూడండి అంత దగ్గరగా ఇంకొంచెం పెడతా, ఇంకొంచెం పెట్టుకుంటే సరిపోద్ది. అది చాలు, అలా మాకు చాలు. చూసారా దగ్గరికి వచ్చేసేసింది. గిన్నెలోకి తెస్తే అందంగా ఉంటుందిలే కానీ ఎందుకులే అని నేను దాంట్లో పెట్టా. Okay friends, thank you.